పుదీనా పచ్చడికి ఎండుమిర్చి అన్నమాట ఇది. మీ క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. పుదీనా నీట్గా చేసుకొని కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. పల్లీలు వేస్తే చాలా బాగుంటుంది, పచ్చడి కూడా ఉరుగవుతుంది. పల్లీలు వేసుకుందాం. కొంచెం మినప్పప్పు, సాయి మినపప్పు అయితే బాగుంటుంది. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మాడకుండా నిదానంగా వేయించుకోవాలి. వేగిపోయింది. ఎండుమిర్చి వేగితే ఇవి కూడా చక్కగా చూడండి, ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి. మాడిపోతే బాగుండదు, లైట్గా వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం, చల్లారాలి కదా. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. పుదీనా ఉడకదు, తొందరగా వేగదు కూడా. ఓన్లీ జస్ట్ అలా వేగుతుంది అంతే, మెత్తగా అయిపోద్ది. వాటర్ అంతా లాగేసుకుంటుంది. కొంచెం వాటర్ పోద్దాం నూనె, ఆ వాటర్ అంతా ఎగిరే వరకు నూనె వేసుకోవాలి. చూసారా వేగిపోయింది. ఇంతే వేగిద్ది, చాలా మెత్తగా అయితే అవ్వదు పుదీనా అయితే. నీళ్ళల్లో ఉంటే అస్సలు అవ్వదు. ఇప్పుడు చట్నీ కోసం ఇవన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఆల్రెడీ జీలకర్ర వేసేసాం కదా, పుదీనా, పుదీనా వేసాక ఉప్పు అయితే మీకు సరిపోను వేసుకోండి. నానబెట్టిన చింతపండు, ఈ చింతపండు వాటర్ అయితే ఒకవేళ దాంట్లో చట్నీ నలగకపోతే అప్పుడు ఈ వాటర్ పోసుకోవచ్చు, అందుకనే పక్కన పెట్టుకోవాలి. వేడివేడిగా ఉంది కదా, ఈ నానబెట్టిన చింతపండు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా నలిగింది. ఆ వాటర్ కూడా సరిపోలేదు, ఇంకా కొన్ని వాటర్ పోసుకోవచ్చు జస్ట్. చూసారా, చట్నీ ఇందులోకి షిఫ్ట్ చేస్తాను. ఇలా నలిగిన తర్వాత పోపు చేసుకోవాలన్నమాట. పసుపు ఇలా వేసేసుకొని తాలింపు ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు పుదీనా తినడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఎండుమిర్చి పల్లీలతో పుదీనా పచ్చడి చేసి పెడితే బాగుంటుంది, తింటారు ఇష్టంగా. Okay friends.